Friends, welcome to my channel. Avani కన్న తండ్రి తన తండ్రి అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న పల్లవి అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పల్లవి అయితే మీనాక్షి తనని కొట్టడంతో వెళ్ళి రాజేశ్వరిని అలాగే చక్రధర్ని తీసుకువస్తుంది ఇంటికి. తీసుకువచ్చిన తర్వాత అప్పుడే ఇక పల్లవి అయితే మీనాక్షితో అంటూ ఉంటుంది, నన్ను కొట్టావు, నా తరపున ఎవ్వరూ లేరనుకుంటున్నావు కదా, మా అమ్మా నాన్న ఉన్నారు, నేను మా అమ్మా నాన్నని తీసుకువచ్చాను, మా అమ్మా నాన్న నిన్నేం చేస్తారో చూడు అంటూ ఇక అందరి ముందు మీనాక్షిని బెదిరిస్తూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే చుట్టూ మీరందరూ ఉన్నారు, ఆవిడ నన్ను కొడుతూ ఉంటే చోద్యం చూశారు, మీరు ఏమీ చెయ్యలేదు, కానీ నాకంటూ మా అమ్మా నాన్న ఉన్నారు కదా, వాళ్ళే చెప్తారు అని వాళ్ళని పిలుస్తుంది. అప్పుడే రాజేశ్వరి అయితే ఇక మీనాక్షి దగ్గరికి అయితే వెళ్తుంది. అవని తల్లి మీరేనా, మీనాక్షి అంటే మీరేనా అని అడుగుతూ ఉంటుంది. అవును అని మీనాక్షి సమాధానం చెప్తుంది. ఎందుకు నా కూతుర్ని కొట్టారు అని అడుగుతూ ఉంటుంది రాజేశ్వరి. మీ కూతుర్ని ఎందుకు కొట్టానో మీ కూతురు మీకు చెప్పలేదా అని మీనాక్షి అనడంతో, అది చెప్పలేదు, చెప్పండి ఎందుకు నా కూతుర్ని కొట్టాల్సి వచ్చింది అని అడుగుతుంది రాజేశ్వరి. అప్పుడే ఇక రాజేశ్వరి అన్న మాటలకి మీనాక్షి జరిగిందంతా చెప్తుంది. అప్పుడే ఇక జరిగిందంతా తెలుసుకున్న రాజేశ్వరి అయితే అలాగ మౌనంగా ఉండిపోతుంది. ఏంటి మమ్మీ అలా మౌనంగా ఉన్నావేంటి, నన్ను కొట్టిన ఆ మీనాక్షిని నిలదీయి అని అడుగుతూ ఉంటే, నన్ను మా అమ్మాయి తరపున క్షమించండి, ఇప్పుడే నా కూతురు చేత మీకు క్షమాపణలు చెప్పిస్తాను అని రాజేశ్వరి షాక్ ఇస్తుంది. ఆ మాట విని పల్లవి చక్రధర్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఏంటి మమ్మీ అసలు నిన్ను నేను తీసుకొచ్చింది దేనికి, నువ్వు ఇక్కడ చేస్తుంది ఏంటి అని అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే రాజేశ్వరిని. నోర్ముయ్, నువ్వు ఆమె భర్త గురించి, అవని తండ్రి గురించి, అవని పుట్టుక గురించి తప్పుగా మాట్లాడావు, అందుకని ఆవిడ నిన్ను కొట్టింది, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. నీ కూతుర్ని అందరి ముందు అత్తవారింట్లో ఎవరో పరాయి మనిషి కొడితే నువ్వు ఆవిడ్ని సమర్థించి నన్ను ఆవిడికి క్షమాపణ చెప్పమంటావా, అసలు నీకు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పల్లవి చంప పగలగొడుతుంది రాజేశ్వరి. ఇక మీనాక్షితో రాజేశ్వరి అంటూ ఉంటుంది, అవనిని మీరు ఎంతో బాగా పెంచారు, కానీ నేను నా కూతుర్ని అలా పెంచలేకపోయాను. కొంతమంది పెంపకంలో తేడా ఉండి ఇది ఇలా తయారైంది తయారయ్యింది. ఎవరితో ఎలా మాట్లాడాలో దీనికి తెలీదు. సాటి ఆడదానిగా నా కూతురు అన్న మాటలు మిమ్మల్ని ఎంత బాధ పెట్టాయో నాకు బాగా తెలుసు, అది నేను అర్థం చేసుకోగలను. దయచేసి మా కూతురు తరపున నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. అప్పుడే ఇక చక్రధర్ అయితే నీకు బుద్ధుందా, మన కూతుర్ని ఇంతమంది ముందు కొట్టినా ఆ మీనాక్షిని సమర్థిస్తూ మళ్ళీ పల్లవి మీద చేయి చేసుకుంటావా అని చక్రధర్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే తన ఫోన్ ఇలా చూపిస్తూ ఉంటుంది. అది చూసి చక్రధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే అదంతా కూడా పల్లవి గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఇదేంటి డాడీ అవని వంక చూసి అలా షాక్ అయిపోతున్నారు, తనెందుకు ఫోన్ అలా ఊపుతుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా చక్రధర్ అయితే పల్లవి, నువ్వు ఆవిడనన్న మాటలు అన్నీ కూడా తప్పే, నువ్వు చేసింది చాలా పెద్ద పొరపాటు, నువ్వు చేసిన పొరపాటుకి తప్పుకి ముందు మీనాక్షి గారికి క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. డాడ్ మీరు కూడానా అని షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. అవును, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో నీకు తెలీదా, మీనాక్షి గారికి క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక చక్రధర్ అన్న మాటలకి అప్పుడే ఇక పల్లవి అయితే మీనాక్షికి సారీ అని, నన్ను క్షమించండి, మీతో నేను తప్పుగా మాట్లాడాను అని అంటూ ఉంటుంది. అమ్మా నాన్న ఉన్నారు, నాకు సపోర్ట్ చేస్తారు అని మిమ్మల్ని ఇద్దరిని తీసుకువచ్చి నేను చాలా పెద్ద తప్పు చేశాను, నాకు ఈ సలహా ఇచ్చిన వాళ్ళని చెప్పు తీసుకొట్టాలి అని చూస్తూ ఉంటుంది శ్రేయ వంక పల్లవి అయితే. తర్వాత ఇక పల్లవి ఇక రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అసలు డాడీ ఎందుకు మీనాక్షిని చూసి భయపడుతున్నారు, అవని తన చేతిలో ఉన్న ఫోన్ని అలా అలా ఊపేసరికి డాడీ ఎందుకు మాట మార్చేశారు, మీనాక్షికి డాడీకి ఏంటి సంబంధం, అసలు అవని ఫోన్లో ఏముందో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక అవని పనిలో బిజీగా ఉన్నప్పుడు అవని ఫోను ఎక్కడుందో వెతుకుతుంది పల్లవి అయితే. ఇక ఎక్కడుందో పల్లవి వెతికి ఫోన్ అయితే చూస్తుంది. ఫోన్ కాస్త అవని కూతురు దగ్గర ఉంటుంది. అప్పుడే అవని కూతురు దగ్గర ఒకసారి ఫోన్ ఇవ్వని తీసుకొని దాంట్లో ఏముందా అని చూస్తూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే పల్లవికి హాస్పిటల్లో అవని తీసిన వీడియో అయితే కనిపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. పల్లవి షాక్ అయిపోతూ, ఏంటి అవని కన్న తండ్రి నా కన్న తండ్రా అంటే ఈ మీనాక్షి డాడీకి మొదటి భార్య అని షాక్ అయిపోతూ ఉంటుంది నిజం తెలుసుకొని. అప్పుడే ఇక పల్లవి అయితే ఆ ఫోన్ని మామూలుగా అవని కూతురికైతే ఇచ్చేస్తుంది. అందుకేనైనా డాడీ ఆ మీనాక్షి పేరు ఎత్తితేనే అసలు ఏ నిజమన్నా చెప్పిందా నీకు అంటూ ఆ రోజు కంగారు పడుతూ అడిగారు. ఈ రోజు కూడా అవని ఈ ఫోన్లో ఉన్న వీడియోని ఎక్కడ చూపించేస్తుందా అని భయంతో తను వణికిపోతూ మళ్ళీ నా తరపున మాట్లాడకుండా మీనాక్షి తరపున మాట్లాడారు అని అనుకుంటూ ఉంటుంది. లేదు, ఇది ఇలా జరగడానికి వీల్లేదు, అసలు అవనికి నాకు ఎటువంటి సంబంధం ఉండకూడదు అని వెంటనే వీడియోని డిలీట్ చేయబోతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి అవని అయితే వస్తుంది. నా ఫోను నీకెందుకు అని అడుగుతూ ఉంటుంది. అవని అయితే పల్లవిని, నీ ఫోన్ ఒకసారి ఇవ్వా, నా ఫోను ఛార్జింగ్ అయిపోయింది, ఒక ఇంపార్టెంట్ కాల్ చేసుకుంటాను అని అడుగుతూ ఉంటుంది పల్లవి. లేదు, నా ఫోను నాకు కావాలి అని అవని వెంటనే ఫోన్ తీసేసుకుంటుంది. నువ్వు ఎందుకు ఫోన్ తీసుకుంటున్నావో నాకు తెలుసు అవని, దాంట్లో ఉన్న రహస్యం నాకు తెలిసిపోతుందని నువ్వనుకుంటున్నావు, కానీ అది తెలియదు, ఎప్పటికీ కూడా అది జరగదు, అది నాకు తెలిసిపోయిందన్న విషయం నీకు తెలీదు అని పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. వెళ్ళి వెంటనే చక్రధర్ని కలుస్తుంది. నీ మొదటి భార్య మీనాక్షి కదే డాడీ, భరత్ అవని నీ కన్న బిడ్డలు కదా అని చక్రధర్ని నిలదీస్తుంది పల్లవి. ఆ మాట విని చక్రధర్ అయితే, అంటే అవని నీకు ఈ విషయం చెప్పేసిందా అని అడుగుతూ ఉంటాడు. అవని నాకు ఏ విషయం చెప్పలేదు, కానీ నాకు నిజం తెలిసింది, హాస్పిటల్లో అవని తీసిన వీడియో నేను చూశాను అంటూ పల్లవి అయితే చక్రధర్కి షాక్ ఇస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి పల్లవికి నిజం తెలుసుకున్నాక ఇప్పుడు పల్లవి చక్రధర్ ఏం చేయబోతున్నారు, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.